చాలామంది చాలా ఒక విషయం అడుగుతున్నారు. ఏమిటంటే, ప్రాచీన వాస్తు మంచిదా, ఆధునిక వాస్తు మంచిదా, ఏది మంచిది అని. అంటే ప్రాచీన వాస్తు మంచిదే, ఆధునిక వాస్తు కూడాను కొన్ని విషయాల్లో మంచిదే. మరి ప్రాచీన వాస్తులో ఒక మాట చెప్పాలంటే, మరి 18 మంది పూర్వ ఋషులు కనుక్కున్నారు. దాంట్లో ముఖ్యంగా విశ్వకర్మ గురించి అందరూ చెప్పుకుంటున్నారు. నేను యూనివర్సిటీలో ప్రాచీన వాస్తు నేర్చుకున్నాను, మా గురువుగారి దగ్గర ఆధునిక వాస్తు నేర్చుకున్నాను. యూనివర్సిటీలో ఆధునిక వాస్తు లేదు, ప్రాచీన వాస్తు మాత్రమే ఉంది. మహర్షులు చెప్పిన దాన్నే మాకు బోధించారు. ఈ మోడర్న్ వాస్తు మాత్రం మా గురువుగారి దగ్గర నేర్చుకున్నాను. అది గౌరీ తిరుపతి రెడ్డి గారు, రామారావు గారు, ఇతర వాళ్ళు రాసినటువంటి యొక్క ఆధారంగా ఈ వాస్తు. మరి ఏది బాగుంటుంది అని అంటే, దాన్ని జనరల్గా ఒక 75%, 70%, 75% దాకా ఇది ప్రాచీన వాస్తు బాగానే ఉంది. ఓ 25% ఆధునిక వాస్తు బాగానే ఉంది. అయితే ఇందులో విషయాలను సమన్వయం చేసుకుంటూ కనుక చేసినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి అన్నటువంటి ఎటువంటి సందేహం లేదు. అందులో ఇందులో కొన్ని తేడాలు నేను చెప్తాను. ఇప్పుడు ఒకటో భాగంగా చెప్తున్నాను, ఒకటో భాగం చెప్తున్నాను. ఏమిటంటే, ఇందులో దిక్కులు ఖచ్చితంగా పాటిస్తాం. ఇందులో దిక్కులు విదిక్కులు అన్ని చోట్ల గృహాలు కడతాం. ఇందులో ఈశాన్యం పరిమితంగా ఉండాలి, ఎక్కువ ఉండకూడదు, కొద్ది మాత్రమే ఉండాలి అని చెప్తారు. ఇందులో ఎంతైనా ఈశాన్యం ఉండొచ్చు, మంచిదే. 100 అడుగులు ఒక అడుగు ఉండొచ్చు, 2 అడుగులు ఉండొచ్చు అని చెప్పేసి అంటారు. ఇక్కడ వీధి పోట్లు వాస్తవంగా ప్రాచీన వాస్తులో వీధి పోట్లు వద్దు అని ఉంది. ఇక్కడ వీధి పోట్లు మంచి వీధి పోట్లు, చెడు వీధి పోట్లు అని ఉన్నాయి. కానీ మంచి వీధి పోట్లు అయినా చెడు వీధి పోట్లు అయినా చెడు ఫలితాలు ఇస్తాయి అనేటువంటిది అనుభవపూర్వకంగా తెలుస్తూ ఉంది. కానీ ఆధునికులు మరి వాళ్ళ యొక్క అనుభవాలను బట్టి మంచి జరుగుతుంది కొన్నిటికి, కొన్నిటి చెడు జరుగుతుందని రాశారు. ఇక్కడ మాత్రం అసలు వీధి పోట్లు ఉండొద్దు అన్నారు. ఇది ఫలితాలు బాగానే ఇస్తూ ఉంది. అలాగే సింహద్వారాలు ఇక్కడ దేవతా స్థానాల్లో పెట్టాలి అన్నారు ప్రత్యేకించి. అలాగే ఇక్కడ దేవతల్ని ఉంచి ఈ చుట్టూ 32 మంది దేవతలు ఉంటారు. అక్కడ దేవతలు అంటే ఒక విధంగా చెప్పాలంటే సూర్యుడు, సూర్యుడి యొక్క శక్తి, ఆ శక్తిలో కాంతి, కాంతిలో కిరణాలు, ఆ కిరణాల యొక్క తీవ్రతను బట్టి, కిరణాలు చేసేటువంటి పనిని బట్టి, ఆ యొక్క స్థానాలను బట్టి వైజ్ఞానికంగా ఇక్కడ పెడితే మంచిది అని చెప్పేసి నవీనులు ఈ మధ్యకాలంలో పరిశోధన చేసి తెలుసుకున్నారు.
వాటిని దేవతలు అనేటువంటి మా ఋషులు తమ అంతర్దృష్టితోటి దేవతలు అనేవి సృష్టించి వాస్తు పురుషుడిగా సృష్టించి ఆ యొక్క వాస్తు పురుషుడు సూర్యుడికి ప్రతినిధిగా ఉంటూ మరి ఆ విధంగా ద్వారాలు నిర్ణయించారు. చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి, ఎటువంటి సందేహం లేదు. మహామహులు కూడా దీన్ని పాటిస్తున్నారు. ఇక్కడ మాత్రం సింహద్వారాలు ఉచ్చ స్థానాల్లో పెట్టాలి, నీచ స్థానాల్లో పెట్టొద్దు అన్నారు. ఇది మరి ఆధునికంగా వచ్చినటువంటి విషయం. దీనికంటే కూడాను ఇది బాగా పనిచేస్తూ ఉంది. ఇక హర్మణాలు అనేవి మన యొక్క పేరు నామాక్షరాన్ని బట్టి, మన యొక్క పేరును బట్టి, మన యొక్క దాన్ని బట్టి ఏ దిశ పనికొస్తుంది అంటే ఏ స్థితిలో ఎక్కడ పనిచేయాలి అనేటువంటి విషయాలు బాగా ఉన్నాయి. అయితే ఇక్కడ మాత్రం ఆ విషయాలు చెప్పబడలేదు. కాబట్టి అర్వణాలతో పని లేదు. ఇప్పుడు కాబట్టి రెండిట్లో ఏది బేరీజ్ చేసుకుంటే మంచిదంటే కొన్ని విషయాలు అందులో బాగున్నాయి, అతి ఎక్కువ విషయాలు ఇందులో బాగున్నాయి. రెండింటిని మేళవించి సరైనటువంటి వాస్తుని మనం చేసుకోవడం వల్ల చాలా ఫలితాలు మనం పొందొచ్చు. కాబట్టి అంతేకాకుండా ప్రాచీన వాస్తుని పూర్తిగా నేను పాటిస్తానంటే కాదు, ఈనాటి తరానికి మరి ఏది కావాలని ఆలోచించుకొని దీన్ని సమన్వయం, రెండింటిని సమన్వయం చేసుకుంటూ ఫలితాలను తీసుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క నవి మోడర్న్ వాస్తు మీద నేను ఒక గ్రంథం రాశాను, ఫస్ట్ భాగం, అలాగే రెండో భాగం రాశాను, అలాగే ప్రాచీన వాస్తు మీద కూడాను మూడో గ్రంథం రాశాను. ఈ మూడు గ్రంథాలు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి మీరు మీ అడ్రస్కి తెప్పించుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ యొక్క వాస్తులలో ఏది బాగుంది అని మనం అనుకున్నప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. పూర్తిగా దీన్ని పాటించడానికి వీల్లేదు, అలా అని పూర్తిగా దీన్ని పాటించడానికి వీల్లేదు. దీంట్లో ఎక్కువ పర్సెంట్ బాగా ఉంది, 75-80% ఉంది, ఇందులో తక్కువ ఉంది. కాబట్టి ఇందులో విషయాల్ని కొన్నింటిని పాటించడానికి వీలుంది, కొన్నింటి లేవు. ఏమిటి ఉదాహరణ కంటే చెప్పాను నేను, దిక్కులు ఇక్కడ ఏదైనా పర్వాలేదు, ఇక్కడ ఈశాన్య పరిమితం, ఇక్కడ ఎంతైనా ఉండొచ్చు, ఇక్కడ వీధి పోట్లు వద్దు, ఇక్కడ చెడు వీధి పోట్లు మంచి వీధి పోట్లు అనే తేడాలు ఉన్నాయి. ఇక్కడ సింహద్వార దేవతా స్థానాలు పెట్టాలి, అక్కడ సింహద్వారాలు ఉచ్చ స్థానాలను పెట్టాలన్నారు, నీచ స్థానాల్లో వద్దన్నారు. ఇక్కడ అర్వణం ఫాలో కావాలి, అక్కడ అర్వణం ఫాలో కావద్దు. కాబట్టి వీటి వల్ల అన్నిటి వల్ల ప్రయోజనం ఉంది, వీటి వల్ల కొంత ప్రయోజనం కొన్నిట్లలో తక్కువగా ఉంది, అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నాను. కాబట్టి ఈ యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను బేరీజ్ చేసుకొని ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి తగిన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నా బుక్స్ కావాల్సిన వారు నా ఫోన్ నెంబర్ ఫోన్ చేసి తెలుసుకోండి. Thank you.